చిలక వలన పలుకుమంటి చింత ఏలన బాల, పలికి నా మాట వినుము కాంతర ఇప్పుడు బాల, ఆ కాంతర ఇప్పుడు బాల. ఏ బలి ఏ బాలికమని నీవు చిలక నా మాట వినుము, నీవు చిలక పలుకులు వలికి నా మనసు సంతోషపరచము.
దురాత్మ అలాగనే పలుకుతుంటివా? ఓరి నీచ పాప కర్మ నన్ను ఇడవర నీవు, ఓరి నీచ పాప కర్మ నన్ను ఇడవర నీవు, ఒంటిగనున్నంత దొంగ బంటు అయితే రావానా,
ఓ బాలికమని ఏమనుచుంటివి?
ఒంటిగనున్నంత దొంగ బంటు అయితే రావానా, ఓరి నీచ పాప కర్మ నన్ను ఇడవర నీవు, నన్ను ఎడవర నీవు. ఓరి పాపాత్మ, మగవారు లేని సమయము చూసి దొంగ రీతిగా వచ్చి నన్ను మోసము చేసి దురాత్మ, నీ దారిన నీవు వెళ్ళిపో.
ఏ సీత, కాంత భయమేల నీకు ఇంటి కాంచుమ బాల, కాంత భయము ఇంటి కాంచుమ బాల, చింతవలదు కల్పగురి శివుని సాక్షిగా బాల, చింతవలదు కల్పగురి శివుని సాక్షిగా బాల. ఇంత భయమేల నీకు ఇంటి కాంచుమ బామ. హే బాలికమని, నీవు చింత చింతపడవలదు.
ఏమి దురాత్మ?
లమ్ము, నా రథమెక్కి రమ్ము.
ఆ పాపాత్మ అలాగని పలుకుతుంది. అయ్యో అయ్యో జనులారా, అయ్యో జావన జనులరా అయ్యో జారాములకు వేగమే తెలుపుడి మీరు, అయ్యో జారాములకు వేగమే తెలుపుడి మీరు.
భక్తులార ముగములార మీరన్నా తెలుపారే.
ఆహా బాలికమణి, ఏమంటుంది?
భక్తులార ముగములార మీరన్నా తెలుపారే. రావణ దూరుండు నన్ను కొనిపోతున్నడని, రావణ దూరుండు కొనిపోతున్నడని మీరన్నా తెలుపారే. భక్తులార ముగములార అయ్యో వనచరులారా ఆగామైతిని నేను,
ఆహా బాలికమణి, ఏమని పలుకుతుంటివి?
ఆగామైతిని నేను. ఆ భక్తులారా ముగములారా, ఆ దురాత్ముడైన రావణాసురుడు నన్ను కొనిపోతున్నాడని మా రాముల వారికి తెలుపుడు. రామా రామా రామ.
శ్రీయుతుడను శ్రీహరి భక్తుండన్ జటాయువని పక్షేంద్రుడిరా. జటాయువని పక్షేంద్రుడిరా. శ్రీయుతుడను శ్రీహరి భక్తుండను జటాయువని పక్షేంద్రుడరా. జటాయువని పక్షేంద్రుడరా. ఆయక భగవతి భక్తి వైరులను పట్టి వధించే వాడనురా. పట్టి వధించే శ్రీయుతుడను శ్రీహరి భక్తుండను జటాయువని పక్షేంద్రుడరా. జటాయువని పక్షేంద్రుడిరా. రెక్కలు వీసిన భూతజాలను కొదరున గడగడ వనుకునురా. గక్కున గడగడ వణుకునురా. శ్రీయుతుడను శ్రీహరి భక్తుండను జటాయువని పక్షేంద్రుడా. చక్కని మధురా బాధల వెలిసిన సాంబ శివుని కొనియాడెదరా. సాంబ శివుని కొనియాడెదరా. శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండన్ జటాయువని పక్షేంద్రుడిరా. జటాయువని పక్షేంద్రుడిరా.
స్వామికి ఇవే పదివేల వందనాలు.
సేవగా చల్లగా వర్ధిల్లుము.
స్వామి, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురస్థలం మీ సభానికి తెలియజేయము.
నా యొక్క నామము జటాయు అనే పక్షి రాజేంద్రుడు అంటారు.
మీ యొక్క నామం జనపక్షి రాజేంద్ర.
అవును సేవగా,
మీరు పక్షులకు రారాజులా?
నేను ప్రపంచంలో అన్ని పక్షులకు నేనే రారాజును.
అంటే ఈ నా ఏంటి ఊరు వేసుకోకు, ఈ జుట్టుకోళ్ళకు ఇవన్నీ మీరే రాదా?
ఏ సేవక, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకున్న ఖడ్గంతో తల నరకద.
అంతేనా స్వామి?
నా గోర్లతో
కాదు మరి అన్నిటికి రాదు అంటే ఊరు ఊరేసే కూడా నువ్వే రాదు అని డౌట్ వచ్చి అడిగినా.
లే సేవక, అన్ని పక్షులకు నేనే రారాజును.
అన్ని పక్షులకు నువ్వే రారాజువా?
అవును సేవక,
మరి అన్ని పక్షులు రాదైతే ఏం చేస్తారో? మొత్తం గుళ్ళో గుళ్ళో వస్తానే అప్పుడప్పుడు.
సేవక,
గుడ్డి కోమలా కూడా నువ్వే.
నీ గుడి కొమ్మ కూడా మనదేనా పద్ధతి?
అన్ని పక్షులకు నేనే రాజును. సేవక,
ఇప్పుడు బాధ్యత లైన్. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆకాశంలో రామరామ అని శబ్దం వినబడుతున్నాను. ఆ పైకి ఎగిరి చూసేదాను.
అలాగే అలాగే పోయినాము.
ఒరే ఒరే రావణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన సతి సీతాదేవిని విడవరా, లేనిచో నిన్ను ఇప్పుడే ఈ క్షణమే దుంచడం. పక్షి పోకు పోకు రావణ, పొందుకొని నిలువరా. పొందుకొని నిలువరా. ఆకాశం ఎగర, ఆకాశం ఎగరవే. ఆకాశం ఎగరవేతో. ఆకాశం ఎగరవేతో. పొందుకొని నిలువరా. పొందుకొని నిలువరా. ఒరే రావణ, ఎటు పోయినావు? నన్ను జయించి సీతాదేవిని తీసుకపోయి పొమ్ము.
ఒరే ఒరే పక్షి, పక్షిరాజ వినరు నిన్ను బట్టి తుంచు చెనమునోన. పక్షిరాజ వినరు నిన్ను బట్టి తుంచు చెనములోన. ధిక్కరించి వట్టడము నిక్కముగా దుంచెదను. ధిక్కరించి ఎక్కువేమి నాకిక పక్షిరాజ వినర నిన్ను బట్టి తుంచు క్షణమునన్ బట్టి తుంచు క్షణమునన్. పక్షి, నీ దారినను కొమ్ము, నా రథము కొట్టవచ్చిన సో నిన్ను దుంచదని చూడుము.
ఏ రావణ, బలబల బలవంతుడని నీవు
పలుకుచుంటి వేళరా
పలుకుచుంటి వేళరా
పక్షి ఏమనుకుంటుంది?
పలుకుచుంటి వేళరా.
ఒరే పక్షి,
ఒరే రావణ, బలవంతుడని నువ్వు గర్వించు గర్వించుడివి. నీ తల్లిదండ్రులు తలుచుకోము, నిన్ను ఇప్పుడే ఈ క్షణమే దుంచడను చూడుము.
ఒరే పక్షి, పక్షిరాజని పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలిరగొట్టెదను. పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలిరగొట్టెదను. ధిక్కరించి వచ్చదౌర గట్టిగానే దృంచదను. ధిక్కరించి వచ్చదౌర గట్టిగానే దృంచదను. పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలిరగొట్టెదను.
సువర్ణ
ఓ పక్షి, ఇదే నా కరవాలంతో నీ రెక్కలు తెగాల్చున్నవాడని చూడు.
ఆహా రామ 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 రామచంద్ర, నీ కార్యం పోయినందుకు ఆ దుర్మార్గుడు రావణాసురుడు నా రెక్కలు ఖండించే కదా. ధరణి శ్రీ కల్పగురి దామానను దామానను తురుము నన్ను వీడును దుంచెనాదు రెక్కాలు దుంచెనాదు రెక్కాలు ధరణి శ్రీ కల్పగురి దామానను ఆహా రామరామచంద్ర, నేనేం చేయవాడును?
మనవి అందరూ కూర్చోవాలి, ఎవరు పోకూడదు. కాసేపట్లో ఆంజనేయుడు వస్తున్నాడు.
ఎగసితిరాకాశ మార్గమున, ఎగసితిరాకాశ మార్గమున అల్లద సీతాభరణములు ముళ్ళగట్టి భూమిన పడవేసను. అల్లద సీతాభరణములు ముళ్ళగట్టి భూమిన పడవేసను. చక్కని సీత దక్కను నాకిక, చక్కని సీత దక్కను నాకిక, ఎక్కడి రాముడు ఏలవచ్చును, ఎక్కడి రాముడు ఏలవచ్చును, ఇందుకు దాటి చేతి లంకకు, ఇందుకు దాటి చేతి లంకకు వస్తున్నారు. అవని చనిపుడే అశోకవనమున ఆంజనేయుడు సుగ్రీవుడు వస్తున్నారు. అవని చనిపుడే అశోకవనమున దివిజులు చూడగ దించెయుంటిని, దివిజులు చూడగ దించెయుంటిని, ఎత్తల సీత ఎత్తిన సీత ఎత్తడలేనిదే, ఎత్తిన సీత ఎత్తడలేనిదే, ఎగసితిరా ఆకాశ మార్గమున. ఆహా, ఇప్పుడే లంకాపురములకు చేయండి. ఈ అశోకవనమున సీతను దించుతుంది. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఒరే రాక్షసులారా,
అయ్యా రావణ రాజేంద్ర,
ఈ సీతను ఒరే రాక్షసులారా, ఈ సీతను అనేక బాణముల నుంచి మనపై ప్రేమ కలిగినట్టు చేయండి.
అలాగే
అలాగే
అలాగే చేసేద్దాము.
ఆ నరుడగు రాముడు, ఆ నరుడగు రాముడు ఎలా వచ్చును చూచదను చూచదను.
దయచేసి ఒక మనవి.
వందనములు అన్న నీకు వందనములు రామచంద్ర శరగుణ సాంద్ర, వందనములు చేతు విరుపు గంధముగాను నాదు మనవి నీవు వినుమా. అన్నయ్య, ఇదే నా సహస్ర వందనములు.
ఆహా లక్ష్మణ, ఆ యొక్క సీతను వచ్చి నీవు ఏలో వచ్చింది, ఇది ఏదో మోసము కనిపించున్నది కదా, తొందరగా పదము.
హనుమన్నయ్య. రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత పావన కేశవ కృష్ణ మురారి పావన కేశవ కృష్ణ మురారి పావన కేశవ కృష్ణ మురారి పావన కేశవ కృష్ణ మురారి వాసుదేవ శౌరీ రామ వాసుదేవ శౌరీ రామ వాసుదేవ శౌరీ రామ వాసుదేవ శౌరీ రామ.
ఆ లక్ష్మణ, ఇంకా కనిపించలేదు కదా.
అన్నయ్య కనిపించలేదు కదా అన్నయ్య.
ఆ సీత, సీత, ఆ సీత, సీత, ఆహా దేవి, ఆ లక్ష్మణ, సీత ఎక్కడ తమ్మి?
దేవి ఆహా దేవి దేవి సీత. ఆహా వదిన గారు,
ఆ సీత, సీత, ఆహా ఏదో మోసం జరిగింది కదా.
ఆహా వదిన గారు, వదిన గారు.
ఆ లక్ష్మణ, ఎంత పని చేస్తుంది?
అన్నయ్య
సాకేతపురములో సాకేతపురములో స్వామి నయడి వేళ సవతి తల్లి వాకు సత్యమాయే. గంగా నది ఒడ్డున శృంగవేరుని పురము ఆ బొద్దుగు నింట నుండనాయే. మరల ఉదయము నాయనాక, మరల ఉదయము నాయనాక మనల గూడు పడవ దాటించనాయే. పిమ్మట తేరుపై యమునను దాటి చిత్రకూటగిరి చేరనాయే. ఆ సీత చిత్రకూటగిరి చిన్నబాయే మన పర్ణశాలయు మాసిపాయే. పాలి వరవన్నిన పంతమాయే. లక్ష్మణ లక్ష్మణ,
అన్నయ్య అన్నయ్య
నిన్ను నమ్మితే ఇంత లాభమా?
అన్నయ్య.